Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చిన్న ప్లాటు, తక్కువ బడ్జెట్ లో ఉంది. వెస్ట్ ఫేస్ 30-45 సైజులో ఉంటుంది అనమాట ప్లాటు. సో ఇది వచ్చేసి మనకు జస్ట్ మన జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ కి 3 కిలోమీటర్లు ఉంటుంది. అలానే మనకు పోలేపల్లి SEZ కు 3 కిలోమీటర్లు ఉంటుంది. మనకు ఇక్కడ నుంచి బెంగళూరు హైవే 1 కిలోమీటర్ ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కు 45 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్ కి అయితే 1.5 అవర్లో వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదే మనం చూస్తున్నది వచ్చేసి ఒక 20 ఫీట్ల రోడ్ అనమాట. ఇది 20 ఫీట్ల రోడ్డు. ఇప్పుడు ఈ స్టోన్ కి ఈ స్టోన్ కి మధ్యలో ఉన్నది ఇది 20 ఫీట్ల రోడ్ అనమాట. ఇది 20 సంవత్సరాల క్రితమే వేసిన వెంచర్ అనమాట. ఇందులో చాలా ప్లాట్లు ఉన్నాయి. సో అందులో వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు రీసేల్ చేసుకుంటూ ఉన్నారు అవసరాన్ని బట్టి. ఇవాళ అయితే ఒకరు అవసరాన్ని బట్టి ఒక ప్లాట్ అయితే మన ముందుకు వచ్చింది. ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇదే అనమాట వెస్ట్ ఫేసింగ్ ప్లాట్, 30-45 సైజులో ఉంది. ఆడ పక్కన మనం గమనించవచ్చు, అసలు గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ కోసం లేఅవుట్ తయారు చేశారు. ఆడ ట్యాంకు, వాళ్ళకి కావాల్సిన పవర్ లైన్స్ అన్ని రెడీ చేశారు. సో వాళ్ళు తొందరలో ఇక్కడ ఇల్లు కట్టుకోబోతున్నారు అనమాట. ఇక్కడ ఇల్లు కట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ ఫుల్ డిమాండ్ వచ్చేసే అవకాశం ఉంది. ఇక్కడ మన పక్కనే చూస్తే మనకు DTCP layout కూడా అబ్జర్వ్ చేయొచ్చు. అందులో 6,000 నుంచి 8,000 గజం అయితే అమ్ముతున్నారు. సో ఇక్కడ నుంచి మనకు జడ్చర్లకు వెళ్ళే 60 ఫీట్ రోడ్ ఒకటి ఉంటది బ్యాక్ సైడ్ నుంచి. ఇక్కడ మనం హాస్టల్ ఇవన్నీ గమనించవచ్చు. ఈ వెంచర్ కు ఇటు సైడ్ నుంచి కూడా మనకు రోడ్డు ఉంది, అక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఒకటి హాస్టల్ కూడా ఉంది. అక్కడ నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో మనం వచ్చేసేయచ్చు. సో ఓవరాల్ గా చూసుకుంటే దీనికి 3 సైడ్ల నుంచి రోడ్డు ఉందన్నమాట ఈ వెంచర్ కి. సో ఏదైతే తక్కువ బడ్జెట్ లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్లకు మన దగ్గర ప్లాట్లు రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో 4 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఎంతవరకు బడ్జెట్ కావాలన్నా మన దగ్గర ప్లాట్స్ ఉన్నాయి. Thank you.